హుస్నాబాద్ పట్టణంలోని ఆల్ఫోర్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రథమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల chairman Narender Reddy, single window chairman Bolisetti Shivaiah, కౌన్సిలర్లు పెరగ భాగ్యారెడ్డి, రత్నమాల పాల్గొన్నారు. అనంతరం చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అధినేత వి నరేందర్ రెడ్డి రావాలని నరేందర్ రెడ్డి గారు అనుకున్నా ఈ హుస్నాబాద్లో ప్రైవేట్ పాఠశాలలు నరేందర్ రెడ్డి గారు హుస్నాబాద్కి వస్తే మా పాఠశాలలు నడవని చాలా మంది కొన్ని రోజులు జరిగిన అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం హుస్నాబాద్ నుంచి సారు బస్సులు పెట్టినా, మన పిల్లల్ని హాస్టల్లో తీసుకుపోయి వేసినా, మనకు అక్కడ ఏం జరిగినా మన మనసంతా అక్కడనే ఉంటుంది. కానీ ఈరోజు మీరంతా చదువుకున్న తల్లిదండ్రులు హుస్నాబాద్ ప్రాంతంలో మరి ఆల్ఫోర్స్ పాఠశాలను ఏర్పాటు చేసిన సందర్భంగా మరి మీరంతా పిల్లల్ని తీసుకొచ్చి తీసుకుపోయి ప్రతిరోజు పాఠశాల మరి ఉపాధ్యాయులు మన పిల్లలకి హోంవర్క్ ఏమి ఇచ్చారు, లెసన్స్ ఏం చెప్పారు అనే సంతోషంలో మీరు కూడా చదువుకున్న తల్లిదండ్రులు కాబట్టి మరి సాయంత్రం పూట స్కూల్కు వెళ్ళొచ్చిన తర్వాత హోంవర్క్ కూడా చేసుకొని డౌట్స్ కూడా పాఠశాల యాజమాన్యానికి తెలియజేస్తే బాగుంటుంది. చిన్న సంఘటన, ఒక పేరెంటు ఒక అమ్మాయిను మరి కొట్టినందుకు మరి విద్యార్థి సంఘాలు కూడా ఒక ధర్నా చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనం ఉన్న మరి నేను చదువుకున్న పొద్దుైనా మీరు ఇవాళ ఎంతో ఎందరో ఉద్యోగ పరంగా కానీ అన్ని రంగాలలో మీరు స్థిరపడి మనము చదువుకున్న నాడు మన తల్లిదండ్రులు చెప్పిన ఉపాధ్యాయులకు ఫిర్యాదు లేకుండా మనల్ని ఎన్ని కొట్టినా కానీ మనం దానికి అప్పుడు మన తల్లిదండ్రులు పోయి కూడా మరి ఉపాధ్యాయుని కానీ ఎవరిని కూడా అడగకుండా మరి చదువుకున్న రోజులే ఆనాడు మనం చదువుకున్న ఇవాళ మనం ఈ వేదిక మీద కానీ ఎక్కడైనా మాట్లాడగలుగుతాం అంటే గురువు నేర్పిన విద్య ఎంతో మరి మంచిది. కాబట్టి ఇవాళ మనం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతంలో మరి ఆల్ఫోర్స్ పాఠశాల మరి ఒకటే సంవత్సరంలో మూడు వందల యాభై మంది విద్యార్థులు మరి మనకు అడ్మిషన్లు వచ్చినాయంటే వాళ్ళ సంస్థ మీద ఎంత మరి నమ్మకం ఉన్నది.
ఒక సంవత్సరాల్లోనే అద్భుతాలు జరగవు, కానీ తప్పకుండా రాబోయే సంవత్సరాల్లో ఎక్కడెక్కడ ఇంకా డిమెరిట్స్ ఉన్నాయి, మీరందరూ అన్నీ బాగున్నాయని చూస్తారు, నేనేం చూసినా ఇంకా దీనిలో ఏం మాడిఫై చేయాలి, ఇవాళ ఏం తప్పు జరిగింది ఈ ప్రోగ్రాంలో, వాటర్ డిస్ట్రిబ్యూషన్ సరిగా జరగలేదు, లేకపోతే ఇంకా చైర్ సరిగా వేయలేదు, లేకపోతే ఇగో ఇక్కడ ఇది వేస్ట్ జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, మీరు బాగున్నాయి చూస్తున్నారు, నేను బాగాలేని నా బుర్రలో ఫీడ్ చేసుకుంటున్నాను, వాళ్ళని గైడ్ చేస్తుంటాను. సో అది నా మెంటాలిటీ. ఊరికనే నేను గాలిలో సంతోషపడుతుంటే ఇంకా దీన్ని ఎంత బెస్ట్గా మనం చేసేది ఉండే, ఇంకా ఏమీ ఈరోజు బెస్ట్గా చేయలేకపోయాం అనేది నేను ఆలోచిస్తుంటాను. అది చదువులో కావచ్చు, దేనిలోనైనా కావచ్చు. కాబట్టి టీచర్స్ నుంచి మొదలుకుంటే అడ్మినిస్ట్రేటర్స్ వరకు రాబోయే రోజుల్లో ఇంకా సమూలమైన మార్పులు ఈ స్కూల్లో మనం చేస్తున్నాం. ఎందుకంటే మొన్నటిసారి కొంచెం ఆలస్యంగా మొదలైంది కాబట్టి హడావిడిగా ఆ మూమెంట్లో మనం వచ్చిన వాళ్ళని దొరికిన వాళ్ళని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ మాత్రం చాలా పటిష్టంగా ఇంకా ఆల్మోస్ట్ అలా ఒక అరవై శాతం మంది ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీని మార్చుతూ కరీంనగర్ నుంచే అరవై శాతం మళ్ళీ రీప్లేస్ చేస్తూ గొప్పగా ప్రోగ్రామ్ రన్ చేస్తా అని చెప్పేసి అష్యూరెన్స్ ఇస్తున్నాను. మన ఓనర్ సార్ ఇప్పుడే శివే సార్ కూడా చెప్పడం జరిగింది, ఈ గ్రౌండ్ను, ఈ బస్ గ్రౌండ్ను కూడా ఇంకా ప్లే గ్రౌండ్కి, ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎయిత్కి వస్తున్నారు, నెక్స్ట్ నైన్త్కి వస్తున్నారు, ఈ గ్రౌండ్ను ఇంకా బ్యూటిఫుల్గా చేయాలని చెప్పేసి కూడా మేము ఇంతకుముందే సార్తో మాట్లాడుకున్నాం. కాబట్టి పిల్లలకు ఫిజికల్ ఫిట్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ మీకు తేడా రాకుండా మంచి ప్లే గ్రౌండ్ కూడా నెక్స్ట్ ఇయర్లోగా మీకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మనం పిల్లలకి కంప్యూటర్ సైన్స్ బుక్స్ ఈ సంవత్సరం వాడుతున్నాం. నెక్స్ట్ ఇయర్ మన కరికులంలో వీళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని తీసుకొస్తున్నాం మనం. ఇవాళ ప్రపంచం అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటే నడుస్తున్నది. కంప్యూటర్స్ అనేది అవుట్డేటెడ్ అయిపోయింది. ఇవాళ ఇంజనీరింగ్ కంప్యూటర్స్ కూడా అవుట్డేటెడ్ అయిపోయింది. మనం కూడా కంప్యూటర్స్ పుస్తకాలు పక్కన పెట్టేసి మూడవ తరగతి నుంచే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుస్తకాలను మనం తీసుకొచ్చాం. ఏడవ తరగతి నుంచి మన పిల్లలకి రోబోటిక్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇవాళ ప్రపంచం అంతా దీంట్లో నడుస్తున్నది. ఇవాళ మనుషులు కొరవైనప్పుడు రేపొద్దున రోబోటిక్సే వచ్చి పాఠాలు చెప్పే రోజులు కనబడుతున్నాయి. ఇవాళ రోబోటిక్స్ ఎన్నో పనులు చేస్తున్న రోబోస్ చూస్తున్నాం కదా సినిమాలో రోబోస్. మరి అలాంటిది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కావచ్చు, ఈ రోబోటిక్స్ కావచ్చు, మన పిల్లలకు కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అంటే ఆల్ఫోర్స్ ఎప్పుడు కూడా ఏం ఆలోచిస్తుంది అంటే రాబోయే ఇరవై సంవత్సరాల్లో ప్రపంచం ఏ రకంగా గొప్పగా మార్పు చెందుతుంది, మరి దాన్ని మన పిల్లలు కూడా వేగవంతంగా దాన్ని అందిపుచ్చుకోవడానికి మనం ఇంకా ఏం చేయాలనేది నిరంతరం ఆలోచిస్తాం. గుర్తుపెట్టుకుని పాఠశాలలు పెట్టడం అంటే ఏదో కమర్షియల్ యాక్టివిటీలో డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు కొద్దిమంది అయితే, నరేంద్ర రెడ్డి సార్ ఎప్పుడు కూడా డబ్బులకు ఆలోచించాడు. ఇంకా నేను ఏం పిల్లలకు చేయాలనేది మాత్రమే ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్తాం. అందుకే ఇప్పటికీ కూడా ఒక కరస్పాండెంట్ పర్యవేక్షణలో ప్రతిదీ జరిగే స్కూల్ ఏదైనా ఉంది అంటే ఇప్పటికీ కూడా ఆల్ఫోర్సే. మీరు చేయాలని సూచించినవి మాత్రమే ఉన్నాయి. చాలామంది ఒక్క స్కూల్ పెట్టిన కరస్పాండెంట్ కూడా అంత క్షుణ్ణంగా ఆలోచించాడు. మరి ఇవాళ యాభై ఆరు వ్యవస్థలు ఉన్నాయి, అయినా పర్వాలేదు ప్రతి వ్యవస్థ పైన అదే రకమైన గ్రిప్ సాధిస్తూ ఎక్కడ ఉన్నా నా students I'm proud of my sir. ఇంతకుముందు ఇక్కడ మన పేరెంట్స్ ఇక్కడ వేదిక పైకి వచ్చి ఒక మంచి సాంగ్ పాడారు, ఇద్దరు అక్కా చెల్లెలు. వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, ఎస్ సార్ నేను మీ స్టూడెంట్ని, నా కొడుకు మీ స్టూడెంట్.
సార్ శివయ్య సార్ వాళ్ళ కొడుకు నా స్టూడెంటే, వాళ్ళ మనవడు మనవరాలు కూడా మా స్టూడెంట్సే. ఇవాళ ఇక్కడ ఉన్న భాగ్యరెడ్డి సార్ వాళ్ళ బిడ్డ మా స్టూడెంట్, టెన్త్ క్లాస్. ఇంకా మనమరాలకు కూడా ఆల్ఫోర్సే బెస్ట్ స్కూల్ అవుతుంది, అందులో డౌట్ లేనే లేదు. నేను ప్రతి ఫేర్వెల్ పార్టీలో పదో తరగతి వాళ్ళకి చెప్తాను, బేటా మీకే కాదు రేపు నీ కొడుకు కూడా ఆల్ఫోర్స్ బెస్ట్ స్కూల్గా ఉంటుంది. అంటే నేను అంత పటిష్టంగా నడిపిస్తాను. అంటే ఎంత ధైర్యం ఉంటే పది సంవత్సరాల తర్వాత కూడా నేను నంబర్ వన్ ఉంటానని చెప్తాను చెప్పండి. ఇవాళ మనం చూస్తున్నాం, అది రాజకీయం కావచ్చు ఏదైనా కావచ్చు, పది సంవత్సరాలకి ఇప్పటికీ చాలా మార్పులు చెందుతున్నాయి. బట్ ఇవాళ ఆల్ఫోర్స్ ఇది ముప్పై ఐదు సంవత్సరాల జర్నీ. ముప్పై ఐదు సంవత్సరాలను చూసుకుంటే ఏ ఒక్క సంవత్సరం కూడా ఆల్ఫోర్స్ వెనుకబాటు వేసింది అన్నది లేదు. మరి మా గ్రాఫ్ ఇంక్రీజ్ అవుతూనే ఉన్నది. లాస్ట్ బిఫోర్ ఇయర్ ఇరవై రెండు ఐఐటి సీట్లు సాధించాం. మొన్న రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఐఐటి సీట్లు సాధించాం. అంతకుముందు నలభై ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తే మొన్న తొంభై ఐదు మెడికల్ సీట్లు మనం సాధించాం. గత ఎనిమిది సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో ఎంపీసీలో కానీ బైపీసీలో కానీ సిఈసీలో కానీ కనీసం ఏదో ఒక గ్రూప్లో మనం రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో మనం ఉన్నాం. టెన్త్ క్లాస్ పది జీపీఏలలో ఇవాళ నూట ఏడు టెన్ జీపీఏలతోటి ఎంటైర్ తెలంగాణలో ఏ ఆర్గనైజేషన్ సాధించినన్ని జీపీఏలు మనం సాధించాం మనం. కాబట్టి అది ఐఐటి రిజల్ట్ కావచ్చు, టెన్త్ రిజల్ట్స్ కావచ్చు, క్రమశిక్షణ కావచ్చు, పిల్లల లాంగ్వేజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అల్ఫోర్స్కు మించింది ఏది లేదు అనే విధంగా తయారు చేయడానికి అనుక్షణం మేము ఆలోచిస్తూ దీని వెనకాల ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తుంటారు. ఇప్పుడు బుక్స్ ఫైనల్ చేసాం, నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వర్క్ చేశారు. నెక్స్ట్ ఇయర్ మనం ఎలాంటి కరికులంని ఇంప్లిమెంట్ చేయాలి. సో ఇది నేను ఒక్కడిని తీసుకున్న నిర్ణయం కూడా కాదు, నా వెనకాల చాలామంది దీని గురించి వర్క్ చేస్తూ నిరంతరంగా ముందుకు వెళ్తుంటారు. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, ఈ సంవత్సరం ఒకటి రెండు చిన్న చిన్న మీకు ఎక్కడైనా ఇన్కన్వీనియన్స్ జరిగి ఉంటే మరి అది పక్కన పెట్టండి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి పటిష్టమైన విద్యా ప్రణాళికలతోటి, మంచి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ తోటి మరి మీరు ఆశించిన దానికంటే గొప్పగా తప్పకుండా చేస్తాను. కరీంనగర్లో కూడా మొట్టమొదటి స్కూల్ పెట్టినప్పుడు మూడు వందల మందే జాయిన్ అయ్యారు. చాలామంది ఆ రోజుల్లో కూడా అన్నారు, నరేంద్ర రెడ్డి సార్ జూనియర్ కాలేజీలో నంబర్ వన్, కానీ స్కూల్లో ఏం సాధిస్తాడు, ఫెయిల్ అవుతాడు అన్నారు కరీంనగర్ స్కూల్ అందరూ కూడా. మరి మూడు వందలతోటి ఆ రోజుల్లో స్టార్ట్ అయ్యాం. మరి ఇవాళ అది ఏ రకంగా ముందుకు వెళ్ళిందో తెలుసు. హుస్నాబాద్ కూడా అదే జరుగుతుంది. ఇవాళ స్టార్ట్ అయిన మూడు వందల మందితో ఉన్నది. తప్పకుండా ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇంకా మనం ఇంకో రకమైన స్కూల్ కూడా కావచ్చు, ఇంకా రాబోయే రోజుల్లో ఒక ఈటెక్నో ఏసీ క్యాంపస్ స్కూల్ కూడా కావచ్చు. తప్పకుండా హుస్నాబాద్లో ఇంకా ప్రభంజనం. పిల్లలని ఒక ఫ్రెండ్ లాగా చూడండి, ఒక బాస్ లాగా చూడకండి. పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. ఎలా అయితే మనం బీరువాలు అప్పుడప్పుడు వెతికి అన్ని చెత్త అంతా తీసేస్తామో, మీ పిల్లల బ్యాగుల్లో కూడా నెలకు ఒకసారి తీసి కడిగేయండి. అందులో ఉన్న చెత్త పేపర్లు చదవండి, తెలుస్తుంది ఏమైనా ప్రేమ లేఖలు ఉన్నాయా, సూసైడ్ లేఖలు ఉన్నాయా అని తెలుస్తూ ఉంటుంది.
ఆ బ్యాగ్ను మొత్తం దులిపి దులిపి అణువణువు చదవండి. నోట్బుక్స్ తీసినప్పుడు ముందు పేజీలు కాదు, పిల్లలు రాసుకునే చెత్త అంతా వెనుక పేజీలో ఉంటుంది. ఆ వెనుక పేజీలు తీసి ఏమున్నాయి చూడండి. నీట్గా ఉన్నది చూడకండి, అగ్లీగా ఉన్నది చూడండి. అగ్లీలోనే మీకు ఆశ్చర్యపోయే విషయాలు కనబడతా ఉంటాయి. కాబట్టి పిల్లలు తప్పటడుగులు వేయకుండా ఉండాలంటే దూరం నుంచి గమనిస్తుండండి, అనుమాన పడకండి. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తూ వాళ్ళను రైట్ డైరెక్షన్లో తీసుకెళ్తుండాలి. తల్లిదండ్రులారా, ఆరవ తరగతి వరకు పిల్లలు చాలా డిసిప్లిన్గా గుడ్ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది మా అంటే ఏడు ఒకటే తరగతి, కానీ కొంపలు ముంచేది మొత్తం ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి. మీరు ఏ పిల్లలు ఇప్పుడు మీ వాడు నాలుగవ తరగతి ఉండొచ్చు, రెండేళ్ళు మీరు రెస్ట్ ఉండండి. బట్ ఏడవ తరగతి నుంచి వాళ్ళ లోపల మార్పులు వచ్చేస్తాయి. మీరు నా బిడ్డ మంచిది, కొడుకు మంచిది, నారులు అనుకుని కళ్ళు మూసుకొని ఉంటారు. తెరిచేలోగా జరగరాంది మొత్తం జరిగిపోతుంది. ఆ తర్వాత మీరు సైక్రియాటిస్ట్కు, సైకలాజిస్ట్కు ఎవరికి చూపించినా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మళ్ళీ తెచ్చుకోలేరు. కాబట్టి ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిది అంతే. ఇక పదిలో ఏం కాదు, పదకొండులో ఏం కాదు. తొమ్మిది దాటిందంటే పది నుంచి that's all. ఒక పదవది కొంచెం గమనిస్తుంటాం, పదకొండు పన్నెండులో అయితే అది ఇంకా లైఫ్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ ఏజ్లో పిల్లలు ఎక్కడైతే మార్పు వస్తుందో అక్కడ వాళ్ళని గమనిస్తుండండి, వాళ్ళని ఫ్రెండ్ లాగా ఉండండి, కంపేర్ చేస్తూ తిట్టకండి. ఇవాళ ఆరవ తరగతిలో టెన్త్ ర్యాంక్ ఉండొచ్చు, పదవ తరగతిలో ఫస్ట్ ర్యాంక్ రావచ్చు, రాకపోవచ్చు. ర్యాంకులు ఇంపార్టెంట్ కాదు మనకి, ఎలా చదువుతున్నాడు అనేది ఇంపార్టెంట్. మార్నింగ్ ఆరు గంటలకు లేవరా అంటే ఒకసారి లేపితే లేచి కూర్చుంటున్నాడు, చదువుతున్నాడు అంటే is very good, you are good parents. మీరు గంట సేపు వాడిని అరవంగా అరవంగా ఏడున్నరకు లేస్తున్నాడు అంటే is not doing good. సాయంత్రం వచ్చినాక హాఫ్ అన్ అవర్ టీవీ ఆడుకోవడం చేయనివ్వండి, ఇవన్నీ బంద్ చేయమని అని అంటలేం. కానీ కనీసం ఒక వన్ అవర్ అయినా పుస్తకాలు తెరిచి మనస్ఫూర్తిగా చదువుతున్నాడా లేదా చూడండి. ఇంట్రెస్ట్ పెట్టి చదివితే రిజల్ట్ వస్తుంది, బలవంతాన చదివితే రిజల్ట్ రాదు. కాబట్టి పిల్లలకు చదువు పట్ల మనము ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తూ వాళ్ళ ట్రాక్లోకి వెళ్ళి మనం అనుకున్నది సాధించుకోవాలి. అంతే తప్ప ఎప్పటికీ నెగిటివ్ మాట్లాడుతూ ఉంటే మీ పైన కూడా వాళ్ళకి నెగిటివిటీ ఏర్పడుతుంది. I hate my father, I hate my mother అని చెప్తా ఉంటారు. మొన్న ఈ మధ్య ఇంటర్ పరీక్షలు రాస్తూ ఉంటే ఒక అమ్మాయి ఎంబీబీఎస్ డాక్టర్ కాలేకపోయాడు కాబట్టి, కాబట్టి నేను ఒక పోలీస్ ఆఫీసర్ కాలేదు కాబట్టి నా కొడుకును ఏం చేశానో పోలీస్, అది అవసరం లేదండి, అవును కదా. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాలేదు కాబట్టి నా కొడుకు ఐఏఎస్ ఆఫీసర్, అది అవసరం లేదు. అర్థమైందా? ఎవరి తలరాత ఎలా రాసింది మీరు ఎలా జడ్జ్ చేస్తారు చెప్పండి, కాదు కదా. కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దారిలో మనం పంపించే ప్రయత్నం చేస్తున్నాం. చదువుతో పాటుగా సింగింగ్ అవసరం, డాన్సింగ్ అవసరం, ఆటలు, చెస్, క్యారమ్స్, చిన్న చిన్న అవి కూడా ఆటలు ఇవ్వండి. దాంతో స్ట్రెస్ ఫ్రీ అవుతారు. అంటే చదువుతూ చదువుతూ బాగా ఓవర్ స్ట్రెయిన్ కాకుండా ఉండాలంటే వాళ్ళకి ఇలాంటి హాబీస్ కూడా అవసరం. కాబట్టి కాసేపు ఉల్లాసంగా ఉండడానికి వాళ్ళని చేయనివ్వండి. అనుక్షణం పుస్తకాలే అంటే వాడు నాలుగు రోజుల తర్వాత పుస్తకాలు అంటేనే విరక్తి పుడుతుంటుంది. కాబట్టి పిల్లలను ప్రేమగా చూస్తూ ఫ్రెండ్లీగా ఉంటూ నలుగురు కలిసి భోజనం చేస్తున్నప్పుడు సెల్ ఫోన్లు ఎవరు పట్టుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీకు తెలియదని కాదు, నాకంటే పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు, మీరందరూ మేధావులు, అయినా మనం తప్పులు చేస్తూనే ఉంటాం. మీరు గమనించుకోండి, నలుగురం కలిసి కూర్చొని సెల్ ఫోన్లు చూడకుండా తింటున్నాం, ఈ రోజుల్లో ఉండట్లేదు.
నలుగురు దగ్గర నాలుగు సెల్ ఫోన్లు తింటున్నాం, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఫేస్ టు ఫేస్ ముఖం కూడా చూస్తలేం. మరి పిల్లలకి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఈ ప్రేమ అనురాగాలు ఎక్కడ తెలుస్తుంటే వాళ్ళకి? కాబట్టి దయచేసి కొంచెం సమయం కూడా పిల్లలకి కేటాయించండి. డబ్బులు కేటాయించి నేను పెద్ద స్కూల్లో చదివిస్తున్నాను అనడం గొప్ప కాదు. నువ్వు ఎంత సమయం నీ అబ్బాయికి అమ్మాయికి ఇస్తున్నావు అనేది అంతే ఇంపార్టెంట్. నేను చూస్తున్నాను ఇక్కడ వేదిక పైన వాళ్ళు వాళ్ళ గొప్పవారు అయ్యారంటే వాళ్ళ పిల్లల గురించి కూడా ఎన్నోసార్లు పేరెంట్ టీచర్ మీటింగ్లకు వాళ్ళు కరీంనగర్కి వచ్చారు. యాన్యువల్ డేస్ ఉంటే భార్యాభర్తలు కుటుంబం కూడా కరీంనగర్కి యాన్యువల్ డేకి వచ్చి అటెండ్ చేసుకున్నారు. అంటే అది పిల్లల పైన ఉన్న ప్రేమ. ఇవాళ మీరు కూడా కుటుంబంతో సహా వచ్చారు అంటే మీకు ఆ పిల్లల పట్ల ప్రేమ ఉంది కాబట్టి వచ్చారు. పిల్లల పట్ల అలాగే ఉండాలి. మీరు సంపాదించే ఆస్తి కంటే పిల్లలకి ఇచ్చే ప్రేమనే గొప్పది అని చివరిగా మీ అందరు చెప్తూ, మరి ఈ యాన్యువల్ డేకి మేము పిలవగానే ఇక్కడికి వేదికపైకి వచ్చేసిన.